జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని రామ్కీ కమర్షియల్ హబ్ సమీపంలో ఉన్న శ్రీ గణపతి సుబ్రహ్మణ్యం శ్రీ చక్రసహిత రాజేశ్వరి అమ్మవారి నాలుగవ వార్షికోత్సవం విశాఖ ఫార్మాసిటీ ఆధ్వర్యంలో శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యేకు Visakha pharma city MD doctor Lal Krishna, Ramky foundation chairman Ramireddy, Visakha pharma city DGM Giridhar Rao Bakshi, ఇతర ప్రజాప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికారు. వేద పండితులు పూర్ణకుంభంతో ఆహ్వానించారు. ఆలయ కమిటీ ప్రతినిధులు ఎమ్మెల్యేకు తీర్థప్రసాదాలు అందజేసి సాల్వాతో సత్కరించారు. అనంతరం రామ్కీ ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మొబైల్ అంబులెన్స్ ను ఎమ్మెల్యే రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. రామ్కీ ఫౌండేషన్ నిధులతో సమకూర్చిన అంగన్వాడీ, ప్రభుత్వ పాఠశాలల వంట వస్తు సామగ్రిని ఎమ్మెల్యే అంగన్వాడీలకు, ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో Ramky foundation deputy head doctor Srikanth, మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పైల జగన్నాథరావు, బుగిడి రామగోవిందరావు, సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు, పంచకర్ల ప్రసాద్, సర్వసిద్ధి సన్యాసిరాజు, మోటూరు సన్యాసినాయుడు, బొద్దపు శ్రీను, కాసులు, కరణం నరసింగరావు, మడకా రమణ, మడకా సూరిబాబు, బండారు రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామ్కీ ఆధ్వర్యంలో నిర్మించబడిన శ్రీ రాజరాజేశ్వరి ఆలయం నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి రావటం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఆ సంస్థ రామ్కీకి కానీ, డెవలపర్గా రామ్కీకి కానీ, రామ్కీ ద్వారా ఇక్కడ ఏవైతే కంపెనీస్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళంతా కూడా దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే విధంగా వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజు రామ్కి నాలుగో వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు నాకు ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు ఇంకా మరిన్ని కొన్ని మంచి కార్యక్రమాలు వారు చేపట్టారు. ఒక రన్నింగ్ మెడికల్ హాస్పిటల్ లాగా ఒక వ్యాను ద్వారా డాక్టర్లు కానీ మెడికల్ మెడిసిన్స్ కానీ అన్నీ కూడా మొబైల్ హాస్పిటల్ లాగా ఈ రోజు నా చేతుల మీదుగా ప్రారంభించడం మహా ఆనందంగా ఉంది. అయితే అదే కాకుండా 10 స్కూల్స్కి, అంగన్వాడీ స్కూల్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ఈరోజు ప్రారంభించబోతా ఉన్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలి, మీతో పాటు మా ప్రాంతం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మీ ద్వారా, మీ కంపెనీల ద్వారా నిన్న మొన్న 2 డేస్ బ్యాక్ కూడా ప్రెస్ మీట్లో చెప్పాను. 1 ఇయర్ వరకు నేను మీతో ఏమీ మాట్లాడలేదు.
మీరు కూడా అర్థం చేసుకుని ఎంతో కొంత ఇక్కడ చేయూతనివ్వాలి స్థానికులకి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. మా అసోసియేషన్ సూర్యప్రకాశ్రావు గారికి అసోసియేషన్ పూనుకోవాలని కూడా చెప్పడం జరిగింది. లాల్ కిషన్ గారు కూడా మరి వాళ్ళతో తోడ్పాటునిచ్చి మీరు బాగుండాలి, మేము డెఫినెట్గా మీరు బాగుండటంలో మా వంతు సహకారం, ప్రభుత్వ సహకారం ఏదున్నా కూడా మేము చేయిస్తాం. ఈ ప్రాంత ప్రజలను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతూ మీరు దినదినాభివృద్ధి చెందాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం మీరు సస్యశ్యామలంగా, ఆనందంగా, ఆహ్లాదంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
నా పేరు ఎంవి రామరెడ్డి, రామ్కీ ఫౌండేషన్ ప్రెసిడెంట్ని. రామ్కీ ఫౌండేషన్ వాళ్ళు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న కొన్ని స్కూల్స్లోను అంగన్వాడీస్లోను ఒక సర్వే చేస్తే, అంటే సర్వే అంటే తరచూ మా వాళ్ళు తిరగటం వల్ల అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాకు ఇక్కడ కొరత ఉంది, కుర్చీలు లేవు, బెంచీలు లేవు, లేదంటే సామాను పెట్టుకోవడానికి స్టాండ్స్ లేవు అని రకరకాల అభ్యర్థనలు మా దృష్టికి వచ్చినాయి. వచ్చినప్పుడు ఇలా కాదు, అన్నిటికీ కలిపి ఒక కామన్గా ఒక మెటీరియల్ సప్లై చేస్తే బాగుండు అన్నటువంటి సదుద్దేశంతో అందరినీ అడిగాము, రిక్వెస్ట్ ఇచ్చారు. ఇప్పుడు 16, అది స్కూల్స్ కావచ్చు, అంగన్వాడీస్ కావచ్చు, 16 మంది ఇక్కడికి వచ్చి ఆ ప్రతినిధులు వచ్చి ఈరోజు మేము డిస్ట్రిబ్యూషన్ ఈ సామాన్ అంతా అందుకున్నారు. ఒకటే అభ్యర్థన, ఆ సామాన్ని మీ సొంత సామానుగా భావించి వాటిని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ స్కూల్స్ నుంచి గవర్నమెంట్ స్కూల్స్లోకి పిల్లలు చేరేటువంటి దశ మొదలైంది. ఈ దశ బాగా బలపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గవర్నమెంట్ స్కూల్స్ బలపడాలి, అంగన్వాడీస్ బలపడాలి, ప్రభుత్వం నిర్వహించేటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్ట్రెంగ్తన్ అయితే అది చాలా చౌకగా, తేలిగ్గా ప్రతి ఒక్కరికి కూడా, పేదవారికి కూడా అందుబాటులోకి వస్తాయి. కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి అవసరాలు ముందు ముందు కూడా మేము గుర్తించి మాకు చేతనైనటువంటి సహకారం అందించడానికి రామ్కీ ఫౌండేషన్ ఎప్పుడూ సదా సిద్ధంగా ఉంటుంది. ధన్యవాదాలు.